ఆంధ్ర రాష్ట్రంలో అన్ని విధాల ఆదర్శ గ్రామంగా ఎన్నుకోబడింది. ఇక్కడ పార్టీలు లేవు, కక్షలు లేవు. స్వయం కృషితో దీన్ని సాధించాం. ఈ కృషిలో దినసరి కూలీ తెచ్చుకుంటేనే గాని పొట్టగలవని సామాన్యుడి మొదలు ధనికుడి వరకు అందరూ సహకరించారు. వారందరికీ నా ధన్యవాదాలు. ఇక స్త్రీలంటారా, వారు కుట్టుపనుల ద్వారా కానివ్వండి, చేతి పనుల ద్వారా కానివ్వండి, స్వయం పోషకమవుతున్నారు. రైతులు సహకార సంస్థలు నెలకొల్పి సమిష్టిగా లాభపడుతున్నారు. వయోజనులందరికీ విద్య వచ్చు. బడియుడు గల పిల్లలందరూ కూడా స్కూళ్లకు వెళుతున్నారు. వాళ్ళకి ఉచితంగా మేము మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేస్తాం. ఇలా మన గ్రామం అన్ని విధాల ఆదర్శవంతంగా తయారైంది. ఇందులో సహకరించిన చిన్నలకు, పెద్దలకు, ఆఫీసర్లకు మరొకసారి నా అభినందనలు తెలుపుతున్నాను. తర్వాత మన మంత్రి గారు మాట్లాడతారు. దయచేసి.
సోదరులారా, ఈనాడు మీ గ్రామంలో మీరు సాధించిన కృషి మన దేశానికి ఒక ఆదర్శం. ప్రభుత్వ ప్రణాళికలకు ఈనాడు మీరు సరైన రూపం కల్పించారు. ప్రతి గ్రామంలోని ప్రజలు వారి వారి బాధ్యతలను గుర్తించి పురోగమిస్తే మన దేశం అభ్యుదయాన్ని సాధించడానికి ఎంతో కాలం పట్టదు. మీ కృషి ఫలితాలను గుర్తించిన ప్రభుత్వం మీ ఆదర్శ గ్రామ పురోభివృద్ధికై ఈ 10,000 రూపాయల నగదు బహుమతిగా ఇస్తోంది. దీన్ని మీరు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. శంకరం గారు, మీ నిస్వార్థ సేవకు, నిజమైన దేశభక్తికి ప్రభుత్వం ప్రత్యేకించి మీకు ఇచ్చే అశోక స్తూపం. ఈనాడు మీ గ్రామాభివృద్ధికి కారకులైనట్లే రేపు దేశాభివృద్ధికి ముఖ్య కారకులు కాగలరనే విశ్వాసంతో మున్ముందు మీరు చేయబోయే కృషికి మా సహకారం ఉంటుందని హామీ ఇస్తూ ఇది మీకు సమర్పిస్తున్నాను.
పార్వతి, సంతృప్తితో నిండిన మన సంసారంలో నేటికి పసిడి పంట పండి.
ఏమండి ఏమండి, ఇదిగో అమ్మాయి రాసిన ఉత్తరం మనం ఊటీలో ఉండగా వచ్చిందట.
ఏ అమ్మని తీసుకెళ్లి అందలం ఎక్కిస్తానంటుందే?
ఆహా, కాదు కాదు, కొడుకుని గాని అయ్యని కాస్త శాతం చేసింది. వాడి చేత మీ మీసాలు లాగిస్తానంటుంది. తెలిసిందా?
పెద్ద ఘనకార్యం చేసింది. దేశంలో ఉన్న దరిద్రాన్ని పంచుకోవడానికి మరో దరిద్రుడిని కన్నది.
చిచ్చి, ఇలా లేదు.
కాకపోతే కన్న పిల్లలకి గంజైనా పోయలేని వాళ్లకు పిల్లలను కనే అధికారం ఎక్కడుంది అంట. ఈ పేదవాళ్ల పిల్లలకంతా పిల్లకింత అని పన్ను విధించాలి.
ఆహా, మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అలాగే చేద్దురు గాని. పదండి, వెళ్ళి మనమణ్ణి చూసేద్దాం.
నేను ఆ ఇంటికే ఇంపాసిబుల్. ప్రేమన్న తల్లివి నువ్వే వెళ్ళు. వెళ్ళి ఆ కష్టాలు కన్నీరు కళ్ళారా చూసి మనసారా ఏడ్చిరా.
నా మాట వినండి. ఎంత పేదదైనా కన్న బిడ్డ కాదనుకుంటే పోతుందా? అదే మగపిల్లాడైతే ఈ ఆస్తి అంతా దాంది కాదు. ఆస్తి ఐశ్వర్యం కన్న తల్లిదండ్రుల ప్రేమ కూడా అడ్డం వస్తే ఎలా చెప్పండి? మన పెళ్లి కాకముందు మీకేమంత ఆస్తుంది? ఆ లక్ష్మీపతి గారు దయదలచకపోతే ఈ పాటికి మనం ఎక్కడుండేవాళ్ళం?
స్టాప్ స్టాప్ స్టాప్, దండకం ఆపేయి, బయలుదేరు.
మరి మీరు రారా?
కాకపోతే నువ్వు ఊరుకుంటావా? పద పోదాం.
వెళ్ళమ్మా. అమ్మాయి ఎలా ఉందమ్మా?
అమ్మాయికి అమ్మా బాగుంది, నేనున్నానుగా, రండి.
సార్ చిన్న హెచ్చరిక, స్టాప్, లుక్ అండ్ ప్రొసీడ్. ఆగండి, చూడండి, వెళ్ళండి.
ఆగండి, చూడండి. తల బద్దలైపోయింది. పెదవ గుమ్మాలు ఒక అడుగు ఎత్తు పెట్టేం పోయిందో.
అడిగితే 10 రూపాయలు ఎక్కువైందండి. ఒప్పడకండి, పేదవాళ్ళు అంత ఎత్తుగా ఎగిరిపడరు, అందుకని వాళ్ళకి ఆ గుమ్మాలు చాలు. మీకు ఎంత ఉన్నా సమయం సందర్భం చూసి కాస్త తల వంచాలి సార్.
చిచ్చి, మర్యాద మన్నాను లేని మనుషులు.
ఓ నమస్కారం అండి. ఇదేనా రావడం?
ఆహ్వానం చురుగ్గానే ఉంది.
గుమ్మంలో తల గుద్దుకుంది.
మిస్టర్, నువ్వెవరో నాకు తెలియదు కానీ నాకు చిన్న సహాయం చేసి పెడతా.
చెప్పండి, చేస్తాను.
నేను ఇక్కడ ఉన్నసేపు నీ నోటి తాళం వేసుకుంటా.
రే, ఎగతాళి కూడా సమయ సమయాలు ఉండక్కర్లా.
నేనేమన్నాను? కాస్త తల వంచండి అన్నాను. ఆయన కాదన్నాడు. నేను సరేనాను. గుమ్మం గుద్దు ఊరుకుంది.
ఇదిగో, ఏమైనా సరే మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి.
బాబు అదిగో పాప.
ఎవరిలాగా ఉన్నాళ్లే.
అమ్మా, చెల్లాయిని కూడా తీసుకురాకపోయారా?
ఏమ్మా
ఎందుకమ్మా, మేము వచ్చాం చాలదు, మన ఇంటికి పోదాం పద. ఇక్కడ ఈ పసిబిడ్డను పెట్టుకుని ఎన్ని కష్టాలను పడతావు.
మాకేం కష్టం నాన్న, ఈ ఏడు మొక్కజొన్న కూడా బాగా పండింది.
చూశానుగా, మీ ఆయన బుట్ట నెత్తినెత్తుకుని వీధుల మరి తిరుగుతూ ఉంటే కళ్ళారా చూశాను.
కాఫీ తీసుకోండి అమ్మా.
ఏమండి కాఫీ తీసుకోలేదే?
కాఫీ కన్న కూతురిచ్చిన కాఫీ కదూ, ఆమరమైన అమృతంలాగా ఉంటుంది. నువ్వు తాగు.
అదేమిటే కాఫీ తెచ్చేస్తున్నావు?
అది కాదండి, ఆయన కాఫీ తాగమనిస్తే ఆవును తాగినట్టు మొహం పెట్టాడండి.
ఓహో, బస్తీవాడు కాదు, పిండి పాలు అలవాటు. మరి అసలు పాలతో కాఫీ ఇస్తాడు ఎలా ఉంటది? అవధ ముఖానికి అవధంలా ఉంటది.
ఇంకా కూర్చున్నావేమే, లే.
అదేమిటి నాన్న, 2 రోజులైనా ఉంటారనుకున్నానే, అప్పుడే వెళ్తారా?
మామగారు, ఇప్పటి కాస్త భోంచేసి వెళ్ళండి.
పార్వతిని చూస్తుంటే కడుపు నిండిపోతుంది నాయన, ఇంకా భోజనం ఎందుకు?
పార్వతి, నా మాట వినమ్మా. 4 నెలల పాటు మన ఇంటి దగ్గర ఉండొద్దు గాంధ్ర.
విన్నావంటే పార్వతిని పేరు పెట్టుకున్నావు, ఆ పేరు సార్థకం చేసుకుంది. ఈ దరిద్రంలో పడి దొరలాది.
ఏమండి?
నేను ముందే బెల్లగొట్టాను, మీరు వినిపించుకోలేదు. కాస్త తల వంచండి సార్, నన్ను వినిపించుకోలేదు.